AK-47gun అయితే నాకేమిలే, ఏ ఫైరింగ్ లైఫ్ లర్నింగ్ బుల్లెట్ అయితేందిలే. భయము లేదు గియము లేదు ఏ వేళలో ఏసయ్యా తోడుండగా. భయము లేదు భూతం లేదు మా ఇళ్ళల్లో ఏసయ్యా కలిసుండగా. లల్లా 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 లల్లా. ఏ బాణం గురిపెట్టుచు సాతాను ఎదురొచ్చిన నా ప్రాణం తీయాలని పన్నాగమే పందిన. ఏ బాణం గురిపెట్టుచు సాతాను ఎదురొచ్చిన నా ప్రాణం తీయాలని పన్నాగమే పందిన.
భయం లేదు.
భయం లేదు ఏ వేళలో ఏసయ్య తోడుండగా. భయం లేదు భూతం లేదు మా ఇళ్ళలో ఏసయ్య కలిసిండగా. లల్లా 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 లల్లా.